దేహి భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరం తమనపదే మృళయా ఆన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానమోపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అలా గణపతి దగ్గర వేసేయండి ఆ పుష్పాన్ని. రెండు నక్షత్రాలు కూడా వేయండి. అలాగా స్థిరోభవ వరదోభవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం కురు ధ్యానం. సార్ మళ్ళా ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముప పట్టుకు నమస్కారం చేయమ్మా. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి. వేసేయండి గణపతి దగ్గర. మళ్ళా రెండు నక్షత్రం వేయండి. ఆవాహయామి నవరత్న ఖజిత సింహాసనం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి. ఈసారి ఏం చేస్తారంటే ఈ ఉద్ధరణతోటి నీళ్లు తీసుకుని ఇలా గణపతికి చూపించి ఇలా పల్లెల్లో వదిలిపెట్టండి. అలా 3 సార్లు చేయాలంటే కాళ్ళు కడుగుతున్నట్టు, చేతులు కడుగుతున్నట్టు, ఆచమనం చేయిస్తున్నట్టు అనమాట. శ్రీ మహాగణాధిపతి నమః చూపించమ్మా. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళా శ్రీ మహాగణాధిపతయ నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మళ్ళా శ్రీ మహాగణాధిపతయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. చాలు. ఈసారి ఓ పుష్పం ఆ చెంబులో వేసుకుని నీళ్లు జల్లుతూ ఉండండి. ఓం ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జేద దాతన మహేరణాయ చక్షసే యోవశ్యవతమోరసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమని సమర్పయామి. చాలమ్మ. వస్త్రం ఈసారి ఇందాక నేను వస్త్రాలు చేసుకోండి అని చెప్పాను చూసారా, పసుపు తీసుకోమ్మా. ఆ రెండు తీసుకుని నమస్కారం చేయి. ఓం ఉపయతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినాసః ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృతాది. ఓం ఉపయతు మాం. ఓం అభివస్త్రా ఓం అభివస్త్రా సవసనాంజలిషాపదేన శుద్ధిగా పూయమానః అభిచంద్ర భర్తవేణో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేయండి. ఈసారి యజ్ఞోపవేతం చేసుకోమని చెప్పాను కదా, ఈ యజ్ఞోపవేతం చేసిన వాళ్ళు తీసుకోండి, లేని వారు మళ్ళీ అక్షతల మీద నమస్కారం చేయండి. వేసేటప్పుడు కూడా యజ్ఞోపవేతార్థం అక్షతాం సమర్పయామని వేసేయాలి. మా తీసుకోమ్మా. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. వేసేయమ్మ. ఈసారి ఓ పుష్పం గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేయండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపయే శ్రియం. శ్రీ మహాగణాధిపతి నమః. పుష్పం వేసేయలాగా.
శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళా ఓ పుష్పం నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంత పుష్పిణీ హరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయమే. శ్రీ మహాగణాధిపతి నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. వేసేయండి. ఆభరణార్థం అలంకరణార్థం అక్షతై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ కొంచెం కొంచెం అక్షతలు పూజ చేస్తూ ఉన్నాడు గణపతికి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం మహాగణాధిపతయ నమః. షోడశనామభిపూజాం సమర్పయామి. చాలు. ఈసారి ఒక 2 అగరబత్తులు వెలిగించండి, చూపించండి అలాగా భగవంతుడికి. ఓం వనస్పతిర్భవైర్దివ్యైర్నానాగంధే సుసంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. ఒక 2 అరటిపళ్ళు కూడా అక్కడ పెట్టుకుని ఈసారి ఆ అరటిపళ్ళ మీద ఆ బెల్లం మొక్క మీద నీళ్ళు చల్లండి. నీళ్ళు చల్లమ్మ, పుష్పంతో నీళ్ళు చల్లు. ఓం భూర్భువస్సువః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వర్తే న పరిషించామి. అమృతవస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీపలే నైవేద్యం సమర్పయామి. ఆ పుష్పంతో 5 సార్లు చూపించండి అలాగే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. 2 సార్లు ఉద్దరంతో నీళ్ళు చూపించి అలా వదిలిపెట్టండి గణపతికి. ఇందాకట్లాగా ఉద్దరంతో నీళ్ళు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించుకోండి, చూపించండి. ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీర్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నేల్చుకు జల్లి ఇలా ఇచ్చేసేయండి, కళ్ళగద్దుకోండి. హర నమః పార్వతీపుత్ర హర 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 మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్త్రిషిధారయ. ఈసారి ఒక పుష్పము 2 అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. పుష్పము 2 అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. ఓం ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
వేసేయండి. గణపతి దగ్గర నమస్కారం చేసుకోండి. నమస్కరోమి. ఆత్మ ప్రదక్షిణాది సర్వోపచార పూజాన్ పరికల్పయామి. లంపలు వేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ గణాధిప. అపరాధ నమస్కారం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీనాథు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం. మీరు పూజ చేసినటువంటి అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఈసారి ఒక పుష్పం తీసి ఆ తలలో పెట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమా దేవి శతమూల శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వాదు స్వప్రణాశని. ఈసారి ఆ బియ్యం పళ్ళాన్ని 3 సార్లు పైకెత్తి కింద పెట్టండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః స్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః గణపతిం యథాస్థానముద్వాసయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.